అందరికీ నమస్కారం అండి. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మార్చి మాసం ఇరవై నాలుగో తేదీ సోమవారం రోజున కన్యా రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్లో చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. కన్యా రాశి వారికి శుభ సమయం అని చెప్పవచ్చు. రానున్న పనులు శీఘ్రంగా ఏర్పడుతుంది. ఉద్యోగంలో బాగా రాణిస్తారు. పట్టుదలతో పనిచేస్తారు. కార్యసిద్ధి ఏర్పడుతుంది. ఒక శుభవార్తను వింటారు. విశేషమైనటువంటి దైవబలం ఏర్పడుతుంది. తోటివారి సహకారంతో కాలాన్ని గడుపుతారు. మీ యొక్క కృషి ఫలిస్తుంది. అధికారులు మీ యొక్క పనితీరుకు ప్రశంసలు కురిపిస్తారు. తోటివారి సహకారంతో అనుకున్న పనిని త్వరగా పూర్తి చేస్తారు. ఎవరితోనూ కూడా వాదోపవాదాలు చేయవద్దు. లక్ష్మీ కటాక్షం ఏర్పడుతుంది. ఏ పని తలపెట్టినా చాలా సులువుగా పూర్తి చేస్తారు. ఉన్నత లక్ష్యాలను సైతం సాధించగల సమర్థం కలిగి ఉంటారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ప్రణాళికబద్ధంగా ముందుకు సాగి పనులు పూర్తి చేసుకుంటారు. ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది. ముఖ్యమైనటువంటి విషయాల్లో సమయానుకూలంగా స్పందించి ప్రశంసలు అందుకుంటారు. బంధుమిత్రులతో ఆనందంగా పంచుకుంటారు. మంచి భవిష్యత్తును సాధించడానికి ఇది ఒక సరైనటువంటి సమయం అని చెప్పుకోవచ్చు. ఈ సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు. మీరు చేసే పనులు విజయాన్ని అందిస్తాయి. ఆర్థిక అనుకూలత ఏర్పడుతుంది. బంధువులతో ప్రేమగా వ్యవహరిస్తారు. చేసే పనుల్లోనే శ్రమ పడకుండా చూసుకుంటారు. మనోధైర్యంతో అభివృద్ధిని సాధిస్తారు. ఆత్మవిశ్వాసంతో తీసుకునే నిర్ణయాలు మీరు చేస్తాయి. సాహసోపేతమైనటువంటి కార్యక్రమాలు ఫలిస్తాయి. శారీరక శ్రమ ఎక్కువైనా ప్రణాళికబద్ధంగా చేపట్టినటువంటి పనులు పట్టుదలతో పూర్తి చేస్తారు. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. బంధువులతో ప్రపంచాలు తొలగును. ధర్మచింతన వ్యవహరిస్తారు. ఆరోగ్యం సహకరిస్తుంది. గొప్పవారితో పరిచయాలు ఏర్పడడం, నలుగురికి ఆదర్శంగా నిలబడతారు. ఎంత ఒత్తిడి ఉన్న ఆరోగ్యాన్ని అసలు అశ్రద్ధ చేయవద్దు. మనోధైర్యంతో పనిచేసి అనుకూలతను సాధిస్తారు. ఉద్యోగంలో శ్రమ పెరగకుండా చూసుకుంటారు. ఒత్తిడిని అధిగమిస్తారు. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు. వృత్తి బుద్ధి బలం చురుగ్గా పనిచేస్తుంది. మీకు కీర్తి ప్రతిష్టలు పెరిగిన అధికారులు మీకు కొత్త బాధ్యతలు అప్పగిస్తారు. ఎన్ని ఆటంకాలున్నా అనుకున్న దాన్ని సాధిస్తారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ఆర్థికంగా పర్వాలేదనిపిస్తుంది. అదృష్ట ప్రాప్తి కలగడం, వృత్తి ఉద్యోగ వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది. మనోధైర్యం ఏర్పడుతుంది. తోటి వారి సహాయంతో మేలు చేకూరుతుంది. అదృష్ట ఫలసిద్ధి ఏర్పడుతుంది. అనుకున్న పనులన్నీ వెంటనే పూర్తి చేస్తారు. ఉద్యోగాల్లో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలు వింటారు. మంచి ఆలోచనలతో తీసుకున్నటువంటి నిర్ణయాలు మేలు చేస్తాయి. అవసరానికి ధనం లభిస్తుంది. బంధుమిత్రులతో కలిసి శుభకార్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. లాభదాయకమైనటువంటి కాలం అని చెప్పుకోవచ్చు. వ్యాపారంలో ఒత్తిడి లేకుండా చూసుకుంటారు. దూరదృష్టితో ముందస్తు ప్రణాళిక సిద్ధం చేస్తారు. కీలక అంశాలలో పెద్దలను సంప్రదిస్తారు.
ధన సమస్యలు లేకుండా చూసుకుంటారు. ప్రారంభించినటువంటి పనులు ఆటంకాలు ఎదురైన వారిని అధిగమించే ప్రయత్నాలు చేస్తారు. ఇతరుల వ్యవహారాల్లో జోక్యం చేసుకోకపోవడం చాలా మంచిది. గత అనుభవంతో పనిచేస్తారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. అలాగే విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. అదేవిధంగా మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. కుటుంబంలో చిన్నపాటి అభిప్రాయ భేదాలు తొలగడం, అనారోగ్య సమస్యలు తొలగడం, బంధుమిత్రుల వల్ల మేలు చేకూరుతుంది. వృత్తి వ్యాపారం లాభదాయకంగా ఉంటుంది. స్థిరమైనటువంటి ఆలోచనలు మంచి ఫలితాన్ని ఏర్పరుస్తాయి. ప్రారంభించేటువంటి పనులు వెంటనే పూర్తి చేస్తారు. ఆశించినటువంటి ఫలితాల కన్నా మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు. మీ యొక్క రంగాలలో మీదే పై చేయిగా రాణిస్తుంది. దైవ బలం అనుకూలిస్తుంది. ఆర్థిక ఫలితాలు మెరుగుపడడం, ఊహించినటువంటి దానికంటే కూడా ఎక్కువ ఫలితాలు సిద్ధిస్తాయి. ఆస్తిని వృద్ధి చేస్తారు. కొన్ని వ్యవహారాల్లో ధైర్యంగా వ్యవహరించి ప్రశంసలు అందుకుంటారు. బంధుప్రీతి కలుగును. అనుకున్న సమయం అని చెప్పవచ్చు. తోటి వారి నుంచి సహాయ సహకారాలు అందడం, మీ యొక్క బుద్ధి బలంతో కీలక సమస్యల్ని పరిష్కరిస్తారు. ఆర్థిక లావాదేవీలు ఆశాజనకంగా సాగడం, నూతన వ్యాపారాన్ని ప్రారంభిస్తారు. చేపట్టినటువంటి పనులు సకాలంలోనే పూర్తి చేస్తారు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. బంధుమిత్రుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందడం, వృత్తి ఉద్యోగాలలో పదోన్నతులు పెరగడం, నిరుద్యోగులకు శుభవార్తలు అందడం, బంధుమిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది. ఉద్యోగాలలో అధికారుల ఆగ్రహణ ఏర్పడుతుంది. జీవిత భాగస్వామి సలహాలు తీసుకుంటారు. నూతన వాహన యోగం ఏర్పడడం, చిన్ననాటి మిత్రుల నుంచి శుభవార్తలు అందడం, ఆకస్మిక ధనలబ్ధి ఏర్పడుతుంది. మీ యొక్క ఆలోచనలు కార్యరూపం దాల్చడం, నూతన కార్యక్రమాలు ప్రారంభిస్తారు. అదేవిధంగా ఆర్థిక పరిస్థితులు అనుకూలంగా సాగడం, ఉద్యోగాలలో ఆశించినటువంటి మార్పులు ఏర్పడడం, విలువైనటువంటి గృహోపకరణాలు కొనుగోలు చేస్తారు. సోదరులతో స్థిరాస్తి వివాదాలు తొలగును. కుటుంబ సభ్యుల సహాయంతో ముఖ్యమైనటువంటి పనులు పూర్తి చేస్తారు. వృత్తి ఉద్యోగ ప్రయత్నకారి సిద్ధి ఏర్పడుతుంది. బంధుమిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది. సమాజంలో పలుకుబడి పెరుగుతుంది. అదేవిధంగా ఆర్థిక వివాదాలు వ్యవహారాలు ఆశాజనకంగా సాగడం, వ్యాపారస్తులకు నూతన పెట్టుబడులు అందడం, ఉద్యోగాల్లో అధికారుల సహకారం లభిస్తుంది. చేపట్టినటువంటి పనులు నిదాన నిదానంగా సాగడం, ఆశించినటువంటి ఫలితాలు మేల్కొనడం దృఢ ప్రయత్నాలతో ఏర్పడతాయి. మీకు కష్టానికి తగ్గ ఫలితం ఏర్పడుతుంది. ముఖ్యమైనటువంటి ఫలితం విషయంలో జాగ్రత్త అవసరం. కన్యా రాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశు పశుపక్షాదులకు త్రాగడానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది.
మనశ్శాంతి లేకపోవడం వల్ల మీ సమస్యలు మరింత పెరుగుతాయి. మనకు ఆందోళనలు మనలో పుట్టుకొస్తాయి. ఈరోజు బాధ్యతలు తీసుకోవడానికి సిద్ధంగా ఉండాలి. ఈరోజు ఒక స్త్రీ వల్ల కుటుంబ సభ్యుల మధ్య దూరం పెరుగుతుంది. ఒక స్త్రీ వల్ల పుట్టే కొత్త సమస్యలు అనవసరమైన మార్పులకు దారితీస్తాయి. ఈ రాశి వారు ఈరోజు ముఖ్యంగా ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. కార్యాలయంలో పెద్ద విపత్తు ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. కావున జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వారికి భవిష్యత్తులో విజయలక్ష్మి మీ పక్కన ఉంటుంది. ఈ రాశి వారి ఆర్థిక లావాదేవీల ఆటంకాలు ఎదుర్కోవచ్చు. ఇతరుల పనులలో జోక్యం వలన పనులు అనవసరంగా ఆటంకాలు కలుగుతాయి. మీరు మీ జీవిత భాగస్వామిని సలహా తీసుకోవాలి. భార్యాభర్తల మధ్య అవగాహన పెరిగి వారి బంధం మరింత బట్ట బలపడుతుంది. ఈ రాశి వారు చదువును నిర్లక్ష్యం చేసి ఆటల్లో మునిగిపోతారు. తన వ్యక్తిత్వాన్ని అభివృద్ధి చేస్తాయి. పుణ్యఫలాన్ని ఎప్పుడు దారి తప్పరు. సకల సౌఖ్యాలను పొందుతారు. మీరు మీరు మీ బాస్తో చిన్న చిన్న వాటికి పెద్ద గొడవలకు జరుగును. కావున బాస్తో మాట్లాడేటప్పుడు మీ కోపాన్ని అదుపులో ఉంచుకోండి, జాగ్రత్తగా ఉండండి. చిన్న చిన్న విషయాలకు గొడవలు జరగవచ్చు. కావున దూరంగా ఉండండి. ఈ రాశి వారు పూజ చేయడం వల్ల ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీ భావాలను బలంగా వ్యక్తం చేయడం ద్వారా సంబంధాన్ని బలపరచవచ్చు. మీ పెద్దల అవసరాలు తీర్చడం వలన మీకు వారి ఆశీస్సులు లభిస్తాయి. అత్తమామల సహకారం కుటుంబంలో సామరస్యాన్ని పెంచుతుంది. ఆత్మాభిమానం మరియు దయతో మీ చేసే కర్మలు ఇతరుల జీవితాలు శాంతి తీసుకొస్తాయి. మీ రోజు మీ కుటుంబంలో ఒక వ్యక్తి వల్ల మీకు అంత మంచి జరుగుతుంది. ఆ వ్యక్తి ఆర్థికంగా సహాయం చేస్తాడు. ఎటువంటి సమస్యలున్నా ఆ వ్యక్తి మీతోనే ఉంటూ ఒక శక్తిలాగా మీకు అన్ని విధాలుగా సహాయం చేస్తాడు. మొత్తానికి ఈరోజు ఒక వ్యక్తి వల్ల మీకు అంత మంచి జరుగుతుంది. ఈరోజు మీ పిల్లలు ఒకరికి సహాయం చేయడం చూసి మీరు ఆనందంగా ఉంటారు. మీరు చేసిన ప్రతి పనిపై తప్పుడు విమర్శలు చెప్పే వారి పట్ల మీ కోపం వస్తుంది. కొంతమంది ఉద్యోగాలు, వ్యాపారాలు పెట్టుబడుల ద్వారా లాభాలు పొందుతారు. చేపట్టిన పనుల్లో వివరోధాలు కలుగుతాయి. సోదరుల వివాదాలు కలుగుతాయి. నిరుద్యోగులకు ఈరోజు కొన్ని శుభవార్తలు అందుతాయి. ఇతరుల సమస్యలు పరిష్కరించడంలో ఆందోళన మనకు ఉపయోగపరంగా విధంగా మార్చుకోవచ్చు. ఈ రాశి వారు ధైర్యంగా ఉండాలి. అప్పుడే వారు దైవ శరణు పొందుతారు. మీకు అతి త్వరలోనే వివాహం జరిగే అనుకూల పరిస్థితులు ఏర్పడవచ్చు. రాహుకాలం చూడకపోవడం వల్ల వ్యాపార ఒప్పందాలు విష విఫలమవుతాయి. గృహమున బంధుమిత్రులతో సౌఖ్యంగా వ్యవహరిస్తారు. బలహీనతలు జీవించడం, మన సత్తాను నిరూపించుకోవడం అవరోధాలను పెంచుతుంది. ఈ రాశి వారికి ఈరోజు మంచి దైవ దర్శనం లభిస్తుంది. ఈ రాశి వారికి వాతావరణ మార్పు వలన ఆరోగ్యంలో కొన్ని సమస్యలు రావచ్చు. పూజలు చేయకపోవడం వల్ల, సాంప్రదాయాలు వెళ్ళిపోవడం వల్ల భయాలు పెరుగుతాయి. ఈ రాశి వారు ఈరోజు మీ అత్త మామల కుటుంబ సభ్యులతో ఎటువంటి లావాదేవీలు పెట్టుకోకండి. మీరు మంచి సలహా ఇచ్చినా కానీ అది మీకు చెడుగానే రావడం జరుగుతుంది. కావున మీ పనిని మీరు చూసుకోవడం చాలా మంచిది. జాగ్రత్తగా ఉండండి. మీరు భవిష్యత్తులో ప్రణాళికను అమలు చేయడానికి ఈరోజు మంచి రోజుగా ఉంది. వ్యాపారంలో పెట్టుబడి పెట్టడం వల్ల రానున్న రోజులలో లాభాలు అందుతాయి. ఈరోజు మీ కుటుంబంలో ఒక స్త్రీ మీ మీద చెడు దృష్టితో ఏడుస్తున్నారు. దీనివల్ల మీకు తరచూ ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది. ఆ స్త్రీ యొక్క చెడు దృష్టి వలన మీకు జరిగే పనులు ఆగిపోతాయి.
వచ్చే డబ్బు ఆగిపోతుంది. మీకు వేల డబ్బు వచ్చినా కానీ అది ఏదో ఒక రూపంలో ఖర్చు అయిపోతుంది. చిన్న చిన్న విషయాలకు గొడవలు జరుగుతూ ఉండవచ్చు. తరచూ ఆరోగ్య సమస్యలు వస్తూ ఉండవచ్చు. ఆదివారం వస్తుందంటే చాలు కాళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు ఎక్కువగా ఉంటాయి. ఈ విధంగా ఒక స్త్రీ యొక్క చెడు దృష్టి వలన మీకు అన్ని రకాల సమస్యలు ఎదురవుతూనే ఉంటాయి. మీకు ఏమైనా సమస్యలు ఉంటే ఆ సమస్యను తొలగించుకోవడానికి ప్రయత్నించండి. మీ శత్రువులు వ్యాపారంలో నష్టం తేవడానికి అన్న దీర్ఘకాలికంగా ప్రయత్నిస్తున్నారు. కావున జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వారి చిత్తశుద్ధి లేకపోతే ధైర్యం మిగతా వారికి నష్టం కలిగిస్తుంది. ఈ రాశి వారు పూజలు చేయడం వల్ల ఆర్థిక లాభాలు వస్తాయి. మానసిక ఆందోళన వలన ఒక వ్యక్తి ఆలోచన గందరగోళం అవుతాయి. ఈరోజు ఈ రాశి వారు దుష్ట అదృష్ట సంఖ్య వచ్చి ఆరు, అదృష్ట రంగు వచ్చేసి ఆరెంజ్ రంగు. మీరు ఈ విధంగా ప్రతిరోజు రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఈ వీడియోని లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. కన్యా రాశి వారికి అంతా కూడా మంచి జరుగుతుంది. ఆ శివయ్య అనుగ్రహం, ఆ అమ్మవారి అనుగ్రహం అందరిపైన ఉండాలని కోరుకుంటున్నాను.